Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అన్నమాట. మార్నింగ్ మార్నింగే దోశ తిన్నామండి. మార్నింగ్ మార్నింగే దోశ తిని ఇక్కడ విఆర్ఓ ఆఫీసు కాడికి వచ్చామండి. చెట్లు అందుకు బాగున్నాయి, ఇక్కడ పచ్చదనం అందుకు బాగుందని పిల్లలను పిలుచుకొని వచ్చాను ఇక్కడికి. ఇక్కడ చేలలో అవి తింటున్నాయండి. గొర్రెలు అందుకు కూడా ఉన్నాయి ఇక్కడ. అవి పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు అవి చేలల్లోనే ఉన్నాయి, తింటున్నాయి. అక్కడికి అవి కూడా చూసుకున్నామండి. చెట్ల దగ్గర అందుకు కూర్చున్నాము. ఇదేనండి ఎగ్జిక్యూటివ్ వారి కార్యాలయం ఇది. అక్కడికి వచ్చాము. ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. చెట్లు బాగా చల్లగా ఉన్నాయండి. ఇక్కడ ఇవి జీవాలు అవన్నీ చూసుకున్నాము అన్నమాట. పిల్లలు మేము అందరం చెట్ల కింద కూర్చున్నాము. ఇక్కడ పిల్లలు అందుకు కూర్చొని ఇంకా తర్వాత మా అక్క కొడుకు టైఫాయిడ్ జ్వరం లైట్గా వచ్చిందని ఇంజెక్షన్స్ ఉంటే ఒకటి ఇంజెక్షన్స్ వేయించడానికి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళామండి. ఇక్కడ నుంచి కార్యాలయం దగ్గర నుంచి ఇవన్నీ చూసుకొని ఇవన్నీ నీ చేలలో మేసి పడుకున్నాయి జీవాలు. ఇక్కడ ఫ్లవర్స్ అంట ఏదో, ఇవి డిసెంబర్ పూలు అంట. డిసెంబర్ పూలు చూపిస్తున్నారు పిల్లలు. ఈ డిసెంబర్ పూలు అందుకు చూసి బాగా వాళ్ళు కూడా కొన్ని కోసుకొచ్చుకున్నారండి. ఇంకా అక్కడి నుంచి ఇంకా మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాము పిల్లలను పిలుచుకొని ఇంజక్షన్ వేపియాలని. గవర్నమెంట్ హాస్పిటల్ బాగా కొత్తగా కట్టారండి. ఇంతకుముందు పాతది ఉన్నింది, ఇంకా దాని పక్కనే మళ్ళీ కొత్తది కూడా కట్టారు. బాగుందండి హాస్పిటల్, అన్ని సౌకర్యాలు ఉన్నాయి హాస్పిటల్లో. ఇదేనండి హాస్పిటల్, బాగా చక్కగా కట్టారు హాస్పిటల్.
మెంటల్ ఎక్కాకు నాకు.
బాగా పాలిష్ బండలు అవన్నీ వేసారండి. నీట్గా కూడా ఉంది హాస్పిటల్, చాలా బాగుంది. నర్సులు, డాక్టర్లు అందరూ అవైలబుల్గానే ఉన్నారు. పిల్లలను పిలుచుకొని నేను మా నాన్న అందుకు బయలుదేరాము. ఇక్కడ మా ఊర్లోనే ఉందండి, ఉయ్యాలవాడలోనే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. చూడండి, అన్ని రూమ్స్ ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయండి హాస్పిటల్లో. ఇక్కడ మా అక్క కొడుకు ఇంజక్షన్ వేయించుకొని, అది ఇంజక్షన్ వేసిన చేతికే ఉందండి. అదల్లా ప్లాస్టరు అందుకు వేసినారు, అవన్నీ తీపిచ్చుకొని ఇంటికి వచ్చేసాము. ఇక్కడనే పక్కన ఫిల్టర్ కూడా ఉందండి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే ఫిల్టర్ నీళ్ళు కూడా ఉంది. అక్కడ మా నాన్న వెళ్ళి నీళ్ళు తీసుకొని వచ్చాడు. నేను పిల్లలం ఇంటికి వచ్చేసామన్నమాట. ఇది డాక్టర్ రూమ్ అన్నమాట.
ఈ డాక్టర్ రూమ్, ఇవన్నీ పేషెంట్లవి అన్నమాట, బెడ్లు అవన్నీ. ఇంజక్షన్ చేసే రూమ్ సపరేట్ ఉంది, ట్యాబ్లెట్లు ఇచ్చే రూమ్ సపరేట్ ఉంది, అన్నీ సపరేట్ ఉన్నాయండి. వేటికి అవే సపరేట్ ఉన్నాయి. ఇక్కడ మా అక్క కూతురు అనమాట, తను కూడా వీడియో తీసుకుంటా ఉంది. ఇక్కడ పైకి ఎక్కడానికి మెట్లు కూడా పెట్టారు. మేమేం ఎక్కలేదులేండి, కిందనే ఉన్నాము. అక్కడ నుంచి ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంకా సాయంత్రము పిల్లలందరూ కాఫీలు టీలు తాగుతుంటే వీళ్ళిద్దరు కూల్ డ్రింక్స్ తాగుతున్నారండి. చూడండి, అందరు కాఫీ తాగుతున్నారు, వీళ్ళిద్దరు మటుకు కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. వాళ్ళు కాఫీ తాగరంట. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అందరం బయట కూర్చున్నాము. తర్వాత ఇంకా నైట్కి ఇంక అందరం పిల్లలము పెద్దోళ్ళము అందరం అన్నం తింటున్నాము నైట్కి, అందరం ఒకేసారి కూర్చొని. అంతేనండి వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు చూసింటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పిల్లోడు మటుకు అందరు తిన్నే కానీ ఈ పిల్లోడు తినకుండా ఉన్నాడండి అన్నము. ఆ పిల్లోడు మాడి పండ్లు, అరటి పండ్లు, కారాలు అవన్నీ ఏదో అంగటి తిండ్లు అవన్నీ తినేసి అన్నం తినకోకుండా పనుకున్నాడు. ఈ అబ్బాయి మా చెల్లెలు కొడుకు అన్నమాట.